హాయ్ ఫ్రెండ్స్, అందరి వెరీ గుడ్ మార్నింగ్. నేను ఏం చేస్తాను అనుకుంటారా? ఆంధ్ర స్టైల్లో ఉగ్గాని చేస్తాను ఫ్రెండ్స్, వచ్చేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, నిమ్మకాయ, పల్లీలు, పుట్నాలు, పసుపు, ఉప్పు, బొరుగులు. బొరుగులు అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, బోల్ పిల్లలు అంటారు, బొరుగులు అంటారు, ఇంకా కూడా ఏమంటారు తెలియదు నాకు. రెండు పదాలు తెలుసు. ఇప్పుడైతే మనం ఇప్పుడే చూడండి, ఇవైతే క్యారెట్ ఉన్న పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మనం అయితే కట్ చేసి పెడదాం. మరి ఇట్లయితే ఫ్రెష్గా కడుక్కోవాలండి కొత్తిమీరలు, ఎందుకంటే పురుగులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు తెలియని పచ్చని పురుగులు అయితే ఉంటాయి కదా. ఇప్పుడైతే కొత్తిమీరని సన్నంగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర తినడం వల్ల చాలా అయితే మంచిదండి. మన బోన్స్లో ఎముకలు ఉంటాయి కదా, అందులో అయితే గుజ్జు పెరుగుతుందండి. మెంతి ఇంకా చాలా మంచిది కొత్తిమీర కంటే. అన్నీ అయితే ఇలానే కడుక్కోవాలి, ఎందుకంటే మనం ఎంత కూరగాయలు కడుక్కొని తింటే అంత మంచిది. ఇంక ఉప్పు వేసుకొని కడుక్కొని తింటే చాలా మంచిది. నాకైతే అంత టైం ఉండదు, కరోనా టైంలో అయితే కడిగేది, ఇప్పుడైతే లేదు. ఇప్పుడు అంత కరోనా లేదు కదా మన దగ్గర. ఇలా అవుతుంది. రోజు మనం రొటీన్ చేసుకోకుండా కొంచెం వెరైటీ చేసుకోవడానికి అయితే మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి ఏంటంటే మంచిగా ఇడ్లీ దోశ కాకుండా రోజు ఒకలాగా తినకుండా ఉగ్గాని అయితే సూపర్గా ఉంటుందండి. ఇంక ఇళ్ళకు మిర్చి కడి చేసేస్తారు, మనకి ఇప్పుడు మిర్చి చేసేంత టైం లేదు. జస్ట్ మీకు అయితే ఇలా చూపిస్తే ఒకసారి మీరు ఇలా అయితే ట్రై చేయండి, కంపల్సరీ బాగుంటుంది. ఇప్పుడైతే మనం క్యారెట్ని పీనర్తో మొత్తం తొక్కంతా తీసుకోవాలి, పైన సన్నం కట్ చేసుకోవాలి. క్యారెట్లు ఏంటంటే కొంతమంది పచ్చి తినరు, అన్నిట్లలో వాడుకోవడం వల్ల చాలా మంచిది. క్యారెట్లు అయితే చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. బీట్రూట్ క్యారెట్ తినడం వల్ల చాలా హెల్త్కి కూడా మంచిదని నేను చాలా చెప్తాను. మా ఇంట్లో అయితే ఎప్పటికి ఉంటాయండి, ఎందుకంటే మేము ప్రతి దాంట్లో వేసుకుంటాం, ఉగ్గానిలో కానీ ఉప్మాలో కానీ ప్రతి దాంట్లో వేసుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే కట్ చేద్దాం. మరి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే క్యారెట్ ఉంది కదా, నాలుగు సైడ్లో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసుకోవాలి. వీలైతే ఇంకా సన్నం చేసుకోవచ్చు, కానీ ఇంకా సన్నం చేసుకుంటే ఏంటంటే మన పంట కింద అయితే పడేవి, పడితే ఆ నూనెలో ఫ్రై అయ్యి ఉగ్గానిలో తగిలితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే నేను 2 క్యారెట్లు వేసుకుంటున్నా చిన్నవి. అది మన చాయిస్ అండి, ఎంత అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా చిన్న కడి చేసుకోవాలి, బాగా వేసుకుంటే. పెద్ద కడి చేసుకుంటే ఒక 2 వేసుకుంటే సరిపోయేది. నేనైతే 2 వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కట్ చేసి అయినాయి కదా. అలానే ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి, సేమ్ ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు ఎలా ఉన్నాయంటే పైన చూస్తేనే మంచిగా ఉన్నాయి, లోపలేమో ఖరాబ్ అయిపోతున్నాయి. మనుషులు కూడా అంతే అండి, పైన చూడడానికి మంచిగా అందంగా ఉంటారు, కానీ లోపల ఉండేది లోపల ఉంటుంది జనాలకు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్స్ కూడా కట్ చేసా కదా, ఇంకో ఆనియన్ కూడా ఉంది. పచ్చి ఆనియన్స్ తినడం వల్ల చాలా మంచిదండి బాడీకి అయితే. ఎంత వీలైతే అంత పచ్చి తినాలి ఇంకా కర్రీలో కంటే. మేమైతే అన్నీ తింటాం, ఎన్ని తిన్నా మనం వండే తినే ఉంటాం. చెప్పడానికి చెప్తా, నేను సోషల్ మీడియాలో కనబడ్డంత యాక్టివ్ అయితే ఉండనండి. అదేంటో అక్కడ రీల్ చేసుడుతోనే ఆ క్రేజీ అంత వచ్చేస్తుంది, కాకపోతే యాక్టివ్ అంత ఉంటుంది, కానీ ఇక్కడైతే ఏముండదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ కట్ చేసా కదా, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్. మనమైతే కొంచెం అలా పిండుకోవడానికి లెమన్ కూడా, ఇంకో చిన్న ముక్క కూడా ఉందండి. చూడండి, ఇప్పుడైతే మనం ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ప్రాసెస్ చూద్దాం మరి. ఇప్పుడైతే మనం బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే గ్యాస్ అంటించుకున్నా. చూడండి, మా ఇంట్లో కూడా లాస్ట్ కొంచెమే నూనె ఉంది, అయిపోయింది. ఇదైతే లాస్ట్ ఇంత గుమ్మరిచ్చిన. ఆడవాళ్ళకి ఇట్లా ఉంటుందండి పని, ఏం చేస్తాం. మగవాళ్ళు అయితే మంచిగా ఉన్న కాడనే తింటారు. ఎక్కువ గ్యాస్ పెట్టినా కొంచెం తక్కువ పెట్టుకోవాలి. తక్కువ పెట్టి చేయాలి, తక్కువ పెట్టి చేయాలని అంటారు. కానీ మాకేమనిపిస్తుంది, తొందర పెడితే పని అయిపోతుంది, పని అయిపోతుంది అని మేము చూసుకుంటాం. కానీ మా ఆయన ఏం చేస్తాడు, తక్కువ పెట్టు తక్కువ పెట్టు అని అంటాడు. ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసిన, ఇప్పుడైతే నూనె వేడైనాక వేయాలి, లేకపోతే మేము వీడియో తీస్తున్నాం కాబట్టి చిటపటలు ఆడతాయి, జాగ్రత్తగా ఉండాలి. మా ఆయన అయితే ఆయిల్ కాకముందు వేసేయి అని అంటాడు, కానీ అట్లా వేస్తే ఎలా ఫ్రెండ్స్, కానీ సెల్ మీద పడుతుంది కదా, అన్నీ చూసుకోవాలని చెప్పి నేనైతే ఆయిల్ వేడి కాకముందే వేస్తున్నా. ఇంక ఇప్పుడు హైలో పెట్టుకొని ప్లేట్ పెట్టేస్తే కథం, అవి డీప్ ఫ్రై అవుతాయి, ఇంకా ఫ్రై అవుతాయి, మనకు మీద జిల్లకుంటుంటుంది. మా ఇక్కడ ఏంటో మాకు ఈ కష్టాలు తప్పేటట్లు. ఇప్పుడు అది చూడండి ఫ్రెండ్స్, ఒక మూత పెడదాం మరి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ అయింది, ఎక్కువనే పడ్డది. కానీ దానికి సరిపడినన్ని బొరుగులు చేస్తాం కదా, ఏం కాదు. ఇవైతే ఫ్రై అవుతున్నాయండి. మళ్ళీ కూడా మూత పెట్టుకోవాలి, తొందరగా ఫ్రై అవుతాయి మూత పెట్టుకోవడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి ఫ్రై అయినాయి కదా, ఇందులో అయితే పల్లీలు వేసుకోవాలి మనం. పల్లీలు పుట్నాలు వేసుకోవాలి. మా ఇంట్లో అయితే అన్ని చీమలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం చేస్తాం. పల్లి పల్లి బాగా కంట్లో పడ్డది. చూడండి, ఇప్పుడైతే పల్లీలు వేసినా కదా, నా కంట్లో కూడా పడ్డది ఫ్రెండ్స్. ఇంత జాగ్రత్తగా ఉంటున్నాయి, ఇలా అయితే ఇలా మస్తు మండుతుంది ఫ్రెండ్స్, తప్పది భరించి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. సరిపడిన సాల్ట్ అయితే వేసా. చూడండి, ఇప్పుడైతే కలుపుదాం. సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇందులో పసుపు కూడా వేసుకోవాలి, కొంచెం అయినాక వేయాలి. ఇది మొత్తం ఫ్రై అవ్వాలి, మంచిగా గోల్డ్ కలర్ రావాలి. ఫ్రై అవుతున్నాయి, హైలో పెట్టాలి ఇప్పుడు మాత్రం. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో మధ్యలో కలపాలి, లేకపోతే మాడిపోతాయి. జాగ్రత్తగా చూసుకోవాలి, మాడిపోతే టేస్ట్ ఉండయండి.
దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం తర్వాత వేసుకోవాలి, కొంచెం ఇప్పుడు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టం వంట చేసుడు. ఏమన్నా అంటే ఏం చేస్తారా మీరు అని అంటారు, కానీ కళ్ళు కూడా పోతాయి ఒక్కొక్కసారి. ఏం చేస్తాం, రోజు ఒకలాగా చేసుకొని తినకుండా ఒకరోజు బొరుగులు, ఒకరోజు పూరి, ఒకరోజు చపాతి, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఇలా రోజు ఒకటే తింటే బోర్ కొడుతుంది కదా ఫ్రెండ్స్. అందుకే కొంచెం వేరే వేరేలాగా ట్రై చేయాలి. ఈ బోల్ పేలాలతోనైతే బొరుగులతోని బెల్లం పోసి బెల్లం ఆనకం బట్టి కూడా అవి చేస్తారు తెలుసా అండి. అవి వీటిని ఏమంటారు, పేల కుండలు అంటారు మా భాషలో. మీ భాషలో ఏమంటారు కామెంట్ చేయండి. అవి కూడా ఒకరోజు చేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే పసుపు వేయాలి మనం. ఫస్ట్ అయితే బొరుగులు ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే బొరుగులు చేసుకోవాలని చెప్పినా కదా. అండ్ చూడండి, వాటర్లో బొరుగులు అయితే పోసుకోవాలి. ఎందుకంటే మనం ఎంతమంది ఉన్నాం అంత సరిపోయే అన్ని అయితే బొరుగులు వేసుకోవాలి. మేము కొంచెం ఇద్దరమే కాబట్టి తక్కువనే వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా కలపాలి. సూపర్ ఉంటుందండి ఉగ్గాని. చేసుడు వస్తే సూపర్గా ఉంటుంది. ఆంధ్ర స్టైల్లో బాగా తింటారు. ఇంకా దీంట్లో మిర్చి కూడా ఇస్తారండి. మేము అప్పుడప్పుడు మంత్రాలయం అట్లా వెళ్తే చూసాము, సూపర్గా అనిపిస్తుంది నాకైతే. అక్కడ ఫుడ్ తింటే కొంచెం ఎక్కువ స్పైసీ కూడా ఉండదు, ఎక్కువ చప్పగా కూడా ఉండదు, నార్మల్గా ఉంటుంది, కానీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకుందాం. అవైతే తడిపినాం కదా, ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకుందాం. కొంచెం ఇప్పుడైతే పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉగ్గాని అయితే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, గట్టిగా పిండాలండి. వాటర్ ఉండకూడదు, వాటర్ ఉంటే మెత్తగా అవుతాయి. ఇవైతే గట్టిగా పిండి ఇందులో వేసేయడమే. చూడండి, ఎంత గట్టిగా పిండితే అంత వాటర్ అయితే అరిసిపోతుంది. ఇట్లా అయితే పిండుకోవాలి. ఇది మా ఆంధ్ర స్టైల్ చేస్తారు. నేను చాలా వరకు తిన్నానండి ఇట్లా అయితే, సూపర్గా ఉంటుంది. నేను చేస్తే మా ఆయన అయితే ఇష్టంగా తింటాడు ఫ్రెండ్స్. వంటలు బాగా చేస్తాను మెచ్చుకుంటాడు అన్నట్టు. మంచిగా లేకపోతే కూడా 10 సార్లు చెప్తాడు, మంచిగా ఉంటే ఎన్నిసార్లు అయినా చెప్తాడు, దానికి ఏం లేదు. చూడండి, ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలి. ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, సూపర్గా కనబడుతుంది కదా. దీని సైడు బజ్జీ పెట్టుకొని తింటే నా సామిరంగా ఉంటుంది, తగ్గేదేలే మళ్ళీ వచ్చిన అన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా నిమ్మకాయ పిండుకోవాలి లాస్ట్గా. ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్గా ఉగ్గాని రెడీ అయింది కదా. ఇలా నిమ్మకాయ పిండుకుందాం, కొత్తిమీర వేసుకుందాం గార్నిష్ అయితే. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ, ఒక వక్క అంటారు కదా, అమ్మో మెల్లగా ఫ్రెండ్స్ జారుతుంది ఇది. నిమ్మకాయ ఒక వక్క అయితే పిండుతున్నాను నేను, ఒక చెక్క ఒక వక్క నా భాషలో. ఇప్పుడు లాస్ట్ గిన్నెలో అయితే కొత్తిమీర వేద్దామండి. చూడండి, ఫ్రెష్గా కొత్తిమీర అటు ఇటు కలపడమే. వాసన అయితే చంపుతుందండి నన్ను. గ్యాస్ అయితే కట్టేద్దాం. ఇంకా అయితే బంద్ చేసుడు అంట, గ్యాస్ కట్టేసుడు అంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్క భాషలో వాడతారు. ఇదైతే లాస్ట్గా కంప్లీట్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక్కసారి చూడు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సూపర్ గుమగుమలాడేటట్టు రెడీ అయింది. తింటే వారే వా, సూపరే సూపర్. మీరు కూడా ఎవరైనా ఇలా ట్రై చేయండి తప్పకుండా ఉగ్గాంతోని. నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం ఇందులోకి తీసుకొని ఆనియన్స్తో నంచుకొని తింటే ఉగ్గాని ఒక లెవెల్ ఉంటుందండి. ఇప్పుడు చెప్తాను, ఇంకా నేను ఫాస్టింగ్ కదా ఈరోజు, తినాల్సిందే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా. మీరు కూడా ఎవరైనా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సింపుల్ రెసిపీ అండి, ఓపికతో చేసుకుంటే అన్నీ చేయొచ్చు. మా ఆయనకైతే బాగా ఇష్టమైన ఉగ్గాని ఆంధ్ర స్టైల్లో. ఓకేనా friends, thank you, bye bye అందరికీ. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోవద్దండి. Bye friends.